డివిజనల్ పోలీస్ అధికారి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారికి పంపించినటువంటి ఉత్తర్వులో జైలు దగ్గరికి ఎవ్వరూ కూడా వెళ్ళకూడదు, అది ఎట్లాగూ వెళ్ళలేరు ఎవరు కూడాను. హెలిప్యాడ్కు పది మందికి మాత్రమే అనుమతి. నల్లపరెడ్డి ప్రస ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి పదిహేను వెహికల్స్ ను మాత్రమే అనుమతించటం జరుగుతుంది, కేవలం ముగ్గురును మాత్రమే లోపలికి పంపటం జరుగుతుంది అని, ఆయన ఒకరినే పంపటం జరుగుతుంది అని చెప్పటం. అలాగే ఈ పర్యటనలో ఎక్కువగా సమీకరణ చేస్తే దానికి సంబంధించి అక్కడ సరైన రీతిలో ఆ రోడ్లు అవి లేవు కనుక అక్కడ ఏ రకమైనటువంటి అనుకోని సంఘటనలు జరిగే అవకాశం ఉంది కనుక మేము తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటాము అని ఆయన ఆ చంద్రశేఖర్ రెడ్డి ప్రస్తుత అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులకి ఒక ఉత్తర్వు రాయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన తొమ్మిదవ తారీఖున చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో జరిగినప్పుడు కూడా హెలిప్యాడ్ దగ్గరికి ముప్పై మంది కంటే మించి రాకూడదు, ఆ మార్కెట్ యార్డ్లోకి మూడు వందల మందికి మాత్రమే ప్రవేశం, ఎక్కువ మంది వస్తే వాళ్ళ మీద రౌడీ షీట్స్ తెరుస్తాం, కేసులు పెడతాం అని చెప్పటమే కాకుండా దాదాపు రెండు వేల మంది పోలీసు వాళ్లతో మోహరింపజేసి ఒక డిఐజీ, ముగ్గురు ఎస్పీలు, తొమ్మిది మంది ఏఎస్పీలు, ఇరవై ఏడు మంది డిఎస్పీలు, దాదాపు రెండు వేల మంది మొత్తం పోలీసులతో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని అడ్డుకోవటానికి చంద్రబాబు గారి ప్రభుత్వం వినియోగించింది. మేమేమీ కూడా జన సమీకరణ చెయ్యము అని చాలా స్పష్టంగా చెప్పినా ఓ ఉప్పెనలాగా, ఒక తుఫానులాగా జన ప్రభంజనం అంతా వచ్చింది. పోలీసులు కేసులు పెడతారు అని తెలిసినప్పటికి కూడా వాళ్ళు ఎవరు భయపడలేదు. అది బంగారు పాళానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ లే పరిమితమై లేదు, అది రాష్ట్రమంతా వ్యాపించి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే, జగన్ అంటేనే జనం. ఆయన బయటికి వస్తే అడుగడుగున జన నీరాజనమే జరుగుతుంది.
రేపు ముప్పై ఒకటవ తారీఖున ఆయన పర్యటనలో కూడా ఆయన వచ్చేది పరామర్శకు. అది పర్యటన అనే కార్యక్రమంగా కంటే ఆ పరామర్శకు వస్తున్న సందర్భంలో మా పార్టీ ఏ రకంగానూ జన సమీకరణ చెయ్యదు. మేము జన సమీకరణే చెయ్యదలుచుకుంటే దాని స్థాయి వేరే రకంగా ఉంటుంది. మీరు పది మంది కూడా రాకూడదు, ఆయన వెనకల ముగ్గురు కూడా ఉండకూడదు అని మీరు మా పార్టీ నాయకులను బెదిరించేటట్టుగా మీరు తాకీదులు ఇచ్చినంత మాత్రాన జనం రారు అనుకుంటే పొరపాటు. జనాదరణ కలిగినటువంటి వాళ్ళకి జనాన్ని రాకుండా ఆపగలగటం అన్నది సాధ్యం కాదు. సూర్యుణ్ణి సూర్యకాంతిని నువ్వు ప్రసరించకూడదు, ఇంతవరకే ప్రసరించాలా అని ప్రభుత్వమో పోలీసు వాళ్ళు ఆంక్షలు పెడితే సూర్యకాంతి అక్కడి వరకే పరిమితి కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకున్నటువంటి ఆదరణ వలన, ప్రజాభిమానం వలన ఆయన వెనుక సహజంగానే వేలాది మంది ఉరకలెత్తి వస్తారు. దాని అర్థం మేము సమీకరించటం కాదు. పోలీసు వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ తెలుసుకోవాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి విషయం, జగన్ అనే వ్యక్తికి జన సమీకరణ చేయకపోయినా జనం వస్తారు అన్నటువంటి ప్రాథమిక విషయాన్ని మర్చిపోవద్దని కోరుతున్నాను. బంగారుపాళ్యంలో పెట్టినట్టే రేపు ఎట్లాగో మీరు అక్కడే అక్కడ కూడా అలాగే పెడతారు. ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు ఎస్పీలు. ఎందుకంటే మొన్న ముగ్గురు ఎస్పీలు కూడా విఫలమైనారు కాబట్టి రేపు ఐదు మంది ఎస్పీలు కూడా ఉండవచ్చుగాక. మీరు ఐదు మంది ఎస్పీలను పెట్టినా యాభై మంది ఎస్పీలను పెట్టినా జగన్ గారు మీ చూడటానికి వచ్చేటువంటి జనంని ఆపటం అన్నది సాధ్యం కాదు. అది మా పార్టీకి సంబంధించినటువంటి విషయం కూడా కాదు నిజం చెప్పాలంటే. ఎందువలంటే సమీకరణ చేస్తే మాది ఆ విషయం. ఇక్కడ సమీకరణ చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి ప్రేమ, ఈ రోజున ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక కార్యక్రమాల నిర్వహణ లోపం వలన మరింతగా జగన్ గారిని చూడడానికి జనం వస్తారు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈ రకమైనటువంటి ఆంక్షలు విధించటం మూలంగా ప్రభుత్వం పోలీసుల యొక్క, పోలీసు అధికారుల యొక్క మాని మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయటమే కాకుండా వాళ్ళ పరువును కూడా పోగొడుతోంది అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఈ రకంగా అడుగడుగునా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పట్ల ఆంక్షలు విధించటం అన్నది ప్రజాహితమైనటువంటి చర్య కాదు అని తెలియజేస్తున్నా. ఇక రెండవది, చంద్రబాబు నాయుడు గారు గత రెండు మూడు నెలలుగా ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తాను అని భీకర భీషణ ప్రతిజ్ఞలు చేస్తూ ఆ స్వర్ణాంధ్రప్రదేశ్ను సాధించటంలో భాగంగా తాను ఒక తత్వవేత్తలాగా మారిపోయి రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక తత్వవేత్తలాగా, అంటే అభినవ సోక్రటీసో అరిస్టాటిలో లాంటి వ్యక్తిలాగా మారిపోయి ప్రపంచానికి, ప్రపంచంని మార్చటానికి, ప్రపంచంలో ప్రజలు పడుతున్నటువంటి వ్యతలను తీర్చటానికి ఆయన గారు ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద వదలటానికి సంసిద్ధులైనారు. అది P four, public private people partnership. ఈ పి ఫోర్ లో భాగంగా ఈ మధ్యన తమిళనాడు నుంచి చిత్తూరు జిల్లా చుట్టుపక్కల ప్రాంతాలలో ఇలాగే పి ఫోర్ హోటల్స్ అని వచ్చినాయి. పి ఫోర్ పి ఫోర్ ఆ హోటళ్లకు ఏ రకమైనటువంటి ప్రచారం ఉన్నదో అంతకంటే బలంగా ఈ పి ఫోర్ హోటళ్లకు మాదిరిగా ఈ పి ఫోర్ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఊదరగొట్టి ప్రచారం చేస్తున్నారు. ఈ కొత్త సిద్ధ సైద్ధాంతిక తత్వవేత్త అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు తన నిరంతర ఉవాచలో ధనికులంతా కూడా పేదలకు సహాయం చెయ్యాలి అన్నది ఆయన ప్రధానమైనటువంటి అజెండా. ధనికులందరినీ కూడా ముందుకు రమ్మని చెప్పి ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల కుటుంబాలు మాత్రమే పేదవాళ్ళు ఉన్నట్టుగా, వాళ్లను ఈయనే ఐడెంటిఫై చేసినట్టుగా, ఇప్పటికీ ఐదు లక్షల ఎనభై వేల మందిని గుర్తించినట్టుగా, ఇంకా పదహైదు లక్షల మందిని పట్టుకొని రావలసినదిగా జిల్లా కలెక్టర్లకు ఒత్తిడి తెచ్చి తద్వారా ఆ కలెక్టర్లు టీచర్ల మీద, ఎంపీడీఓల మీద, ఇలా రకరకాలైనటువంటి అధికారులు, అందులో వదలకుండా ఎక్సైజ్ అధికారుల మీద కూడా ఒత్తిడి తెచ్చి మార్గదర్శులను అంటే ఎవరైతే సహాయం చేస్తారో వాళ్లకు మార్గదర్శి అనేటువంటి ఒక ముద్దు పేరు ఈనాడు రామోజీరావు గారు తెచ్చినటువంటి వ్యాపారాన్ని ప్రమోట్ చేయటానికా అన్నట్టుగా ఆ దానికి మార్గదర్శి అనే ముద్దు పేరు కూడా పెట్టి ఈ మార్గదర్శుల్ని ఎదికే పని పెట్టినాడు. చంద్రబాబు నాయుడు లాంటి ఒక నూతన తత్వవేత్త తెలుసుకోవాల్సినటువంటి విషయం, దాదాపు పదిహేను వేల సంవత్సరాల మానవ నాగరికత చరిత్రలో ధనవంతులు దుర్బల జాతిని బానిసలను గావించారు, నరహంతకులు ధరాధిపతులై చరిత్రమున ప్రసిద్ధికెక్కినారు అనేటువంటి నానుడి ఓ వాస్తవం. ధనవంతుడు పేదవాడికి సహాయం చెయ్యటము అన్నది ఆచరణ సాధ్యం కానటువంటిది. అది అప్పుడప్పుడు ఎప్పుడో ఎక్కడో తాము సంపాదించినటువంటి డబ్బుల్లో కొద్దిగా ప్రజలకు ఖర్చు పెట్టినటువంటి సంఘటనలున్నాయే తప్ప ఈ రకంగా ధనవంతులు పేదవాళ్లను బయటికి లాగుతారు అన్నటువంటిది నిజమే అయ్యి ఉంటే ఈ పాటికే ఈ దేశంలో కేవలం ఇరవై శాతం మంది చేతుల్లో ఉన్నటువంటి మొత్తం ఆర్థిక వ్యవస్థ, మొత్తం ధనమంతా కూడా నూట ముప్పై కోట్ల జనాభా కలిగినటువంటి ఈ దేశంలో ఇరవై కోట్ల మంది చేతుల్లోనే మొత్తం ధనమంతా కూడా ఎనభై శాతానికి పైగా ఉన్నది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి. అలాంటి వాళ్లకు చంద్రబాబు గారు అనేటువంటి తత్వవేత్త ధనవంతులారా దుమకండి, దూరండి, రండి, రగలండి అని నినాదాలతో పేదోళ్ళనందరినీ కూడా పైకి తెచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల కుటుంబాలు మాత్రమే కాదు ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాలు, అంతకంటే మూడు నాలుగు రెట్లు ఎక్కువగా పేద కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి పేద కుటుంబాలను ఆదుకోవాలన్న ఉద్దేశంతోనే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కోటి కుటుంబాలకు మీరు ఈరోజు ఏదైతే ధనవంతులకు పిలుపిచ్చి మీరు సహాయం చెయ్యండి అని మీ నిస్సహాయతను, ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఆలోచన మరిచి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటానికే గత ఐదు సంవత్సరాలు, గత సంవత్సరంగా మీరు వాడుతున్నటువంటి మాటలు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు కోటి కుటుంబాలకు రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా వాళ్లను ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిలో తీసుకురావటానికి ఖర్చు పెట్టినారు అన్నటువంటి విషయం మరిచిపోవద్దని, దాదాపు యాభై ఐదు వేల కోట్ల రూపాయలతో ఇరవై ఐదు లక్షల ఇండ్లు కట్టించేటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు అంటే అది నిజమైనటువంటి రాజకీయ తత్వవేత్త ఆలోచించవలసినటువంటి విషయం. ప్రజలకు మేలు చేయాల్సినటువంటి బాధ్యత ధనవంతులు తీసుకోరు కనుకనే ప్రభుత్వాలు ఆ బాధ్యతను నెత్తి మీదికి ఎత్తుకోవాలి. ప్రభుత్వం ఆ బాధ్యత నుంచి విస్మరించి దాని నుంచి పక్కకు తొలగి ధనవంతుల్ని ఎతికేటువంటి కార్యక్రమం, అందులోనూ కూడా ఎక్సైజ్ వాళ్ళకి బలవంతం చేసి బ్రాందీ షాపు ఓనర్లకు, బారు షాపు ఓనర్లని మార్గదర్శకులుగా మార్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇది ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం అంటే, తద్వారా మీరు ఎక్సైజ్ వాళ్లతో ఒత్తిడి పెడితే ఆ బ్రాందీ షాపు లేకపోతే బార్ షాపు ఓనరు ఈ రోజున బీరు బాటిల్ నూట యాభైని తో అమ్ముతున్నటువంటి వాడు రేపు మూడు వందలకు అమ్ముతాడు. వీళ్ల ద్వారా పేదోళ్ల ఆర్థిక స్వావలంబన తీసుకుని వస్తారా చంద్రబాబు నాయుడు గారు? ఆ ఏలూరు కలెక్టరు లేకపోతే చాలా మంది ఎంపీడీఓలు వీళ్ళందరూ కూడా అలా వాళ్ళేమి నిన్న ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వచ్చింది, ఇది స్వచ్ఛందమే తప్ప బలవంతము లేదు అని. ఈ బలవంతం లేదు అనేటువంటి విషయం మీడియాలో బాగా దంచటానికి తప్ప మరొకటి కాదు. కేవలం మీడియాలో మేము స్వచ్ఛందంగానే ఈ కార్యక్రమం చేస్తున్నాము అని, కానీ అధికారులు, పెద్ద అధికారులు కింది స్థాయిలో ఉన్నటువంటి ఈ ఎంపీడీఓలకు, ఎంఆర్ఓలకు, టీచర్లకు వీళ్ళనందరినీ కూడా బలవంతంగా బలవంతం చేస్తే ఎవరైనా కూడా దీనికి లోబడేటువంటి పరిస్థితి ఉన్నదా? చంద్రబాబు నాయుడు గారు నేను కొత్త సిద్ధాంతం కనపట్టినాను అనేటువంటి ఒక భ్రమలో పాపము దీన్ని వదిలినాడు జనం మీదకి. వదిలి ఇది ఎట్లా నాయనా ఇంకా సాధ్యం కానటువంటి పని ఉందే, పనిలాగా అయిపోయిందేనని ఈ ఒత్తిళ్లు కార్యక్రమం పెట్టాడు. ఈ ఒత్తిళ్ల వలన ముందే వాళ్లకు జీతాలు సరిగ్గా రాక ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా అతలాకుతలమవుతా ఉంటే, మీకెవరు దొరక్కపోతే మీరే దత్తత తీసుకోండి, ఏమంటే ఇది సాధ్యమయ్యేటువంటి పనేనా? ఆచరణలో ఎక్కడైనా ఎప్పుడైనా ఈ రకమైనటువంటి ధనవంతుడు, అసలు ధనవంతుడు వీళ్ళు అసలు ధనవంతులే కాదు, టీచర్లు, ఉపాధ్యాయులు, ఎంఆర్ఓ ఆఫీసుల్లో పనిచేసేటువంటి ఎండిఓలు, ఇటోళ్ళందరూ కూడా ధనవంతులండి. వాళ్లను దత్తత తీసుకోమని చెప్పటము, బలవంతంగా దత్తత తీసుకునేటట్టు చేయటము, ఇది ఇది ఇంకా తమాష అయినటువంటి విషయం. నువ్వు దత్తత తీసుకోవాలని, నేను తీసుకున్నానని చెప్తాడు, ఆ తర్వాత ఒక పైసా కూడా ఎడవడైనా కానీ ఇచ్చే ఉంటే నిజంగా చాలా మంది ధనికుల కుటుంబాలలో పనిచేసేటువంటి అనేక మంది పరిచారకులు వాళ్ళ ఇళ్లల్లో ఉంటారు. పరిచారకుల జీవితాలు బాగుపడ్డాయా? దీని మీద ఒక సర్వే జరిపించండి. ఒక్కొక్క ఇంట్లో పది మంది ఇరవై మంది కూడా ఉండేటువంటి ధనికులు ఉన్నారు కదా. ఆ పది మంది ఇరవై మంది ఉన్నటువంటి ఆ ఎవరైతే సేవకులు ఉన్నారో ఆ సేవకుల పట్ల మానవతా దృక్కోణంతో వాళ్ళ జీవితాలను ఎంతమంది బాగు చేసినారు, అందులో మీకు ఏమి అవసరం అని అడుగుతారంట. ఈ మార్గదర్శిలో ఈ పీ ఫోర్ కార్యక్రమంలో ఏమి అవసరం, అవసరానికి ఏమన్నా కూడా శాచురేషన్ ఉందా అండి? ఉంటుందా? దానికి ఎప్పటికీ కూడా ఉండదు. అవసరం అనేది శాచురేషన్ కాదు, అది ప్రతి ఒక్కటి నీడుగా కనపడుతుంది. ఇది భ్రమల్లో మునిగినటువంటి వాళ్ళు, బాధ్యతను విస్మరించేటువంటి వాళ్ళు, ప్రజల సమస్యల్ని పరిష్కరించటానికి చిత్తశుద్ధి లేనటువంటి వాళ్ళు, పూర్వ ముఖ్యమంత్రి చేసినటువంటి మంచిని తుడచటానికి తన బోయీల చేత ఈ రకమైనటువంటి ప్రచారం చేయించి పబ్బం గడుపుకోవాలన్నటువంటి ప్రయత్నం తప్ప మరొక్కటి కాదు. ఇంత ఈ పీ ఫోర్ అన్నటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఒక అలజడిని సృష్టిస్తోంది, ఒక ఆందోళన కలిగిస్తోంది. సమస్యను పరిష్కరించకుండా సమస్య యొక్క తీవ్రతను పెంచేటట్టుగా ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఆయన అధికారిక లెక్కల ప్రకారమే ఆయన చూపించిందే దాదాపు ప్రభుత్వానికి అఫిడవిట్లో తొమ్మిది వందల కోట్లు, ఆయన దగ్గర దాదాపు లక్ష కోట్లు ఉంటుందని అందరూ అనుకుంటున్నటువంటి మాట. ఆయన ఒక్కరే ఈ మొత్తం ఆయనే వాళ్ళు ప్రభుత్వం గుర్తించిన మేము ఇరవై లక్షల కుటుంబాలు అంటున్నారే, ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఆ ఇరవై లక్షల కుటుంబాల యొక్క ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరచచ్చు.
ఆయన దత్తత తీసుకొని ఆయనే మార్గదర్శి అని ప్రకటించుకోవచ్చు. తద్వారా ఈనాడు వాళ్లకు కూడా కావలసినంత వ్యాపారం కూడా జరుగుతుంది. ఇక మంత్రులు మంత్రులంట మంత్రులు ఒక్కరు కూడా ఇంతవరకు దత్తత తీసుకున్నామని చెప్పలే. వాళ్లకు సంబంధించినటువంటి పేపర్లను ఒక కథనం వచ్చింది, ఎమ్మెల్యేలు ఈ పీ ఫోర్ పథకం అనే దాంట్లో భాగంగా వసూళ్ల కార్యక్రమం ప్రారంభించినారు అనని, డబ్బులు వసూలు చేస్తున్నారంట నేరుగా, మాకు డబ్బులు ఇవ్వండి అనని, మేము దత్తత తీసుకోవాలన్న నెపంతో మళ్ళీ ఇలాంటి అవినీతి ఒకటి చోటు చేసుకుంటున్నది. ఎంత దారుణం ఇది! మేము మేమంటున్నటువంటి మాట కాదు, సాక్షాత్తు వాళ్లకు బాగా అనుకూలమైనటువంటి ఒక పత్రిక ఈ రోజున రాసినటువంటి మాట అది. ఎమ్మెల్యేల నిర్వాకం ఇలా ఉంది అనని. ప్రపంచంలో, ప్రపంచ మానవ హిస్టరీలో, చరిత్రలో జరగలేనటువంటి విషయాన్ని జరుపుతాను అనని ఊహల్లో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు అంటే దీన్ని బట్టి చూస్తేనే చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఎలా పరిపాలించాలా అన్నటువంటి విషయం పట్ల ఏమాత్రము కూడా అవగాహన లేనటువంటి వ్యక్తి అన్నది తేలిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని లక్షల కోట్లు ఆ పేద ప్రజల అభ్యున్నతి కోసమనే ఖర్చు చేసినారు. ఈ పేదల కళ్లల్లో వెలుగులు నింపాలి, వాళ్ళ జీవితం అభివృద్ధి ఒకవైపున, దానికంటే ముఖ్యంగా సంక్షేమం. ఆ సంక్షేమం వలన ప్రజల జీవితం ఇమీడియట్ గా ఎవడు కూడా లక్షాధికారి కాలేడు. మూడు పూట్ల సరైనటువంటి తిండి తినాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ తిండితో పాటు విద్యార్థులకు కావలసినటువంటి చదువు పట్ల జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి శ్రద్ధ, చదువు గూడు ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు అందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలిచినాడు. దాదాపు యాభై వేల కోట్ల రూపాయలతో బళ్ళన్నింటినీ కూడా ఆధునీకరించి ప్రభుత్వ బడులన్నింటినీ కూడా నాణ్యమైనటువంటి సిలబస్తో పిల్లలకి విద్య కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో తల్లికి ఆ పిల్ల యొక్క చదువు కోసమని నెలకు పదిహేను సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించటమే కాకుండా, ఫీజు రియంబర్స్మెంట్ ను అందరికీ అప్లై చేయటమే కాకుండా, హాస్టల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు అదనంగా పదివేల రూపాయలు ఇవ్వటమే కాకుండా, విద్యార్థులు చదువుకునేటువంటి వాళ్లకు కళ్లకు ఇబ్బందులు కలగకూడదు అని కళ్ళ టెస్టులు కూడా చేయించి కళ్ళద్దాలు కూడా ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దాక్షిణ్యత, దూరదృష్టి. మరోవైపున ఇళ్ళు, అది కూడా అభివృద్ధిలో భాగం. ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరచటం కోసమని ఓ దూరదృష్టి ఉన్నటువంటి నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి కార్యక్రమాలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు ధనవంతులారా ఏకం కండి, మీరందరూ కూడా పేదలకు సహాయం చెయ్యండి అని. ఈ ధనవంతులారా ఏకంగండి అన్నటువంటి ఈ స్లోగన్ ప్రపంచంలో ఎవ్వరూ ఇవ్వటానికి సాహసమే చేయలేకపోయినారు. కార్మికులారా ఏకంగండి, ధనవంతుల మీద తిరగబడండి అన్నటువంటి తాత్విక సిద్ధాంతం దాదాపు రెండు వందల సంవత్సరాలుగా ప్రపంచాన్నంతా కూడా కుదిపేస్తుంది, కుదిపింది, కుదిపేస్తుంది, కుదిపిస్తుంది కూడా. కానీ ధనవంతులారా ఏకంగండి, ప్రజలకు సహాయం చెయ్యండి అనేటువంటి కొత్త ఆర్థిక సామాజిక తత్వవేత్త అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అధికారుల దీనావస్థ, రోదన, వేదన, వాళ్ళ కన్నీరు కారుతున్నాయి. వాళ్ళు చేయాల్సినటువంటి అసలు పనుల కంటే ఈ మార్గదర్శుల్ని ఎతకటానికే సమయమంతా కూడా వాళ్లకు సరిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు, ఈ కార్యక్రమం ఫెయిల్ కాకుండా ఉండటం అన్నది అసంభవం. మీరు సూపర్ సిక్స్ లో ఏం హామీలైతే ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చండి స్వామి. మీరు నూట నలభై మూడు హామీలు వాగ్దానాలు ఏదైతే చేశారో అవి చెయ్యండి స్వాములు వారు. అది చెయ్యకుండా నా దగ్గర డబ్బు లేదు, డబ్బు ఎంతైనా సరే సంక్షేమం జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఇచ్చేదే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది ఆపను, అంతకంటే ఎక్కువగా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఎక్కువ ప్రజలకు సంక్షేమ కార్యక్రమాల ద్వారా అందజేస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజున అడుక్కు తినమని చెప్తే ఎట్లా అధికారులు పోయి అడుక్కుంటారండి? ప్రజలను బిచ్చగాళ్లను చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ప్రజలు నీకు ఓటు వేసినారు, ఈ ఓటు ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళ వలన తమ బాధ్యత ప్రజలకి వా ప్రభుత్వం మంచి చేయటము అని కోరుకోవటం. ప్రజల దగ్గరికి చేయాల్సినటువంటి మంచి చేయకుండా ప్రజలను ముష్టివాళ్లిగా భావించి నూటికి నూరు శాతం ఈ మార్గదర్శి లేకపోతే ఈ పీ ఫోర్ కార్యక్రమంలో ప్రజలను ముష్టి వాళ్లుగా చంద్రబాబు నాయుడు గారు అనే తత్వవేత్త ప్రకటించటం తప్ప మరొకటి కాదు ఇది.
ప్రజలు ముష్టివాళ్లు కాదు, ప్రజలు అడుక్కుని తినేవాళ్లు కాదు. గతంలో కంటే నువ్వు మరింత మేలు చేస్తావు అనేటువంటి నమ్మకంతో, విశ్వాసంతో నీకు ఓట్లు వేస్తే వాళ్లకు ఆ మేలు చేయకుండా డబ్బున్నోళ్లను అడుక్కు తినే కార్యక్రమంగా మార్చేటువంటి ఈ చర్యల్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అధికారుల మీద, ప్రభుత్వ ఉద్యోగుల మీద ఈ రకమైనటువంటి ఒత్తిడి తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం అని తెలియజేస్తున్నాం.
ఉద్యోగ సంఘాలు.